హాయ్ అండి, welcome to Murali creastions. మా కర్నూలులో రంజాన్ వస్తే ఇక్కడ ఒక స్పెషల్ ఉందండి. పూల బజార్లో నా చిన్న మర్శాల ఉంది కదండి అమ్మవారి టెంపుల్, దానికి కొంచెం ముందుకు వెళ్తే లెఫ్ట్ సైడ్ అనమాట షకీల్ హోటల్ షకీల్ హోటల్ అని ఒకటి ఉంది. అక్కడ పెరుగు వడ చాలా ఫేమస్. అది ఓన్లీ రంజాన్ నెలలోనే, రంజాన్ మాసంలోనే దొరుకుతుంది. చూడండి ఒకసారి దాని టైమింగ్స్ అయితే ఆఫ్టర్నూన్ మూడు నుంచి ఆరు వరకు అయితేనే దొరుకుతుందండి, తర్వాత పోతే ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఫాస్టింగ్ ఇస్తారు కదా, అప్పుడు అయితే ఉంటుందన్నమాట. చాలా ఫేమస్ హోటలు పెరుగు వడ. చూడండి ఎంతమంది వస్తారో ఇక్కడికి, ప్యాకింగ్లు చేస్తుంటారు, ఇక తీసుకొని వెళ్తుంటారు. మేమైతే రంజాన్ నెలలో ఒక మూడు నాలుగు సార్లు అయినా తెచ్చుకొని తింటామన్నమాట. ఒక్కొక్క వడ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అండి. పెరుగు వడ కాకుండా సమోసాలు కూడా దొరుకుతాయండి ఇక్కడ. సమోసా అయితే ఫిఫ్టీన్ రూపీస్ ఏమో అనుకుంటాను, ఫిఫ్టీన్ రూపీస్ అనుకుంటా సమోసాలు. చాలా ఫేమస్ ఇక్కడ పెరుగు వడ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఒక్క వడ తిన్నా ఒక మనిషి కడుపు ఫుల్ అయిపోతుంది, ఇంకేం తినలేరు, అంత పెద్దగా ఉంటాయన్నమాట వడలు అయితే. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాము. కర్నూలులోని జరిగే ప్రోగ్రామ్స్ అన్నీ.